హాయ్ ఫ్రెండ్స్, చూశారుగా వారణాసిని వాళ్ళ మామయ్య ఎలా వదిలేసి వెళ్ళిపోయాడో. నిద్ర లేచిన వారణాసి వాళ్ళ మామయ్య గురించి అడిగితే పూజారి గారు, మీ మామయ్య వేరే ఊరు వెళ్ళాడంట, తిరిగి మీ ఊరు వెళ్ళేటప్పుడు నిన్ను తనతో పాటు తీసుకొని వెళ్తాను అన్నాడు. అప్పటి వరకు నిన్ను ఇక్కడే ఉండమన్నాడు అని చెప్తారు. అది విని వారణాసి, అదేంటి పూజారి తాత, మామయ్య ఎందుకలా నన్ను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు? నన్ను కూడా తీసుకొని వెళ్ళవచ్చు కదా, అసలు నువ్వెందుకు వెళ్ళనిచ్చావు పూజారి తాత? కనీసం నన్ను అన్నా నిద్ర లేపొచ్చు కదా, అప్పుడు నేను మామయ్యతో పాటు వెళ్ళిపోయేవాడిని. నాకు మా అమ్మ నాన్న బాగా గుర్తుకొస్తున్నారు పూజారి తాత, నేను మా ఊరు వెళ్ళిపోవాలి, నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు పూజారి గారు, అయ్యయ్యో ఏడవద్దు వారణాసి, ఇప్పుడు నువ్వు ఎన్ని రోజుల నుండో మీ అమ్మా నాన్న వస్తారని ఎదురు చూస్తూనే ఉన్నావు కదా, అనుకోకుండా అంత దూరం నుండి మీ మామయ్య ఇక్కడికి వచ్చాడు. ఇంకొన్ని రోజులు ఆగు, మీ మామయ్య తప్పకుండా వచ్చి నిన్ను మీ ఊరు తీసుకొని వెళ్తాడు. అప్పటి వరకు మీ మామయ్య నీకోసం కొనిపించిన బొమ్మలతో ఆడుకుంటూ ఉండు వారణాసి అని బుజ్జగిస్తాడు. ఇంకా పూజారి గారు గుడిలో అర్చనలు చేయటానికి వెళ్ళిపోతారు. ఇంకా వారణాసి వాళ్ళ మామయ్య తెచ్చిన బొమ్మలతో ఆడుకుంటూ ఉంటాడు. అయితే వారణాసి వాళ్ళ మామయ్య వాళ్ళ ఊరు వెళ్ళగానే వెంటనే వాళ్ళ అక్క వాళ్ళింటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళ అక్క బావగారు సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసి వారణాసి వాళ్ళ మామయ్యకి చాలా కోపం వస్తుంది. కొడుకు చనిపోయాడన్న దిగులు కూడా వీళ్ళకసలు లేదు అని అనుకుంటూ అక్క అని పిలుస్తాడు. అప్పుడు వాళ్ళక్క, తమ్ముడు నువ్వా, ఎక్కడికి వెళ్ళిపోయావురా? 4 రోజుల నుండి ఇటువైపు అసలు రానేలేదు, కనీసం ఫోనన్నా చేయలేదు అని అంటుంది. అప్పుడు వాళ్ళ తమ్ముడు, నేను గుడికి వెళ్ళి వస్తున్నాను, మొన్న మీరు వెళ్ళారు కదా ఆ గుడికే అని ఊరు పేరు చెప్తాడు. అప్పుడు వాళ్ళ అక్క, ఏంట్రా నువ్వు చెప్పేది, నువ్వు ఇప్పుడు ఆ ఊరు వెళ్ళి వస్తున్నావా అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ తమ్ముడు, ఏంటక్కా అలా కంగారు పడుతున్నావు అని అంటాడు. అప్పుడు వెంటనే వాళ్ళ బావగారు, ఏమీ లేదులేరా, వారణాసి గుర్తుకు వచ్చి ఉంటాడు, అందుకే అలా బాధపడుతుంది అని అంటాడు. అప్పుడు వారణాసి వాళ్ళ మామయ్య, ఏంటి అక్క బావగారు చెప్పేది నిజమేనా? వారణాసి గుర్తుకు వచ్చి బాధపడుతున్నావా, లేకపోతే వారణాసి నాకు కనిపించాడేమో అని భయపడుతున్నావా అని అంటాడు. అది విని వాళ్ళ అక్క, ఏమి మాట్లాడుతున్నావురా, చనిపోయిన వారణాసి కనిపించడం ఏంటి, అసలు నేనెందుకు భయపడుతున్నాను అని అంటాడు. అప్పుడు వెంటనే వాళ్ళ తమ్ముడు, ఆ పక్క నీ నాటకాలు, నాకు నిజం మొత్తం తెలిసిపోయింది, వారణాసి చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు అని అంటాడు. ఏంటి తమ్ముడు, వారణాసి బ్రతికే ఉన్నాడా? లేదయ్యా, నువ్వు ఎవరినో చూసి పొరపాటు పడి ఉంటావు, వారణాసి మా కంటి ముందే ఒక ప్రమాదంలో చనిపోయాడు అని అంటుంది. అప్పుడు సరే అక్క, నువ్వు చెప్పేది నిజమే, కానీ వారణాసి ఏ ప్రమాదంలో చనిపోయాడో చెప్పు. సరే, ప్రమాదంలో చనిపోతే వారణాసి శవాన్ని అయినా మీతో తీసుకురావాలి, మరి మొన్నెందుకు తీసుకురాలేదు? ఎందుకంటే వారణాసిని మీరు కావాలనే వదిలేసి వచ్చేశారని నాకు అర్థమైంది, కానీ అసలెందుకు అలా చేశారో చెప్పండి అని అంటాడు. అప్పుడు వాళ్ళ అక్క, అయితే నీకు నిజం మొత్తం తెలిసిపోయిందిగా, ఇంకా నువ్వు వాడి గురించి వదిలేసేయ్ అని అంటుంది. ఏంటి వదిలేసేయాలా, అసలెందుకు ఇలా చేశారు, చెప్తారా లేదా అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు వాళ్ళ బావగారు, అవునురా, మేము కావాలనే వదిలేసి వచ్చేశాము, ఎందుకంటే వాడు నష్టజాతకుడంట, వాడితో ఉంటే వాడి జాతకం పక్కని వాళ్ళకి కూడా అంటుకొని వాళ్ళు కూడా కష్టాలు పాలవుతారంట, అందుకనే మేము కావాలనే ఆ నష్టజాతకుడిని అక్కడే వదిలేసి వచ్చేశాము అని అంటాడు. ఏంటి, వారణాసి నష్టజాతకుడా? అందుకనే మీరు వాడిని కావాలనే వదిలేసి వచ్చేశారా? అసలు ఎవరు చెప్పారు మీకు వాడు నష్టజాతకుడని? అయినా కానీ చిన్నపిల్లవాడిని అలా ఎలా వదిలేసి వచ్చేశారు? వాడిని అక్కడ చూసేసరికి ఒక్కసారిగా నాకు మతిపోయింది. అంత ఆరోగ్యంగా నిక్షేపంగా ఉన్న వాడిని అలా చనిపోయాడని చెప్పడానికి మీకు అసలు మనసెలా వచ్చింది? వాడు మీకోసం ఎంతలా ఏడుస్తున్నాడో తెలుసా? ఆ పూజారి గారు మంచివారు కాబట్టి మన వారణాసిని తనతో ఉండనిచ్చారు కాబట్టి సరిపోయింది. లేకపోతే వాడి పరిస్థితి ఏంటో మీకు అసలు అర్థమవుతుందా? సరే అయితే ఇప్పటికైనా మించిపోయింది లేదు, పదండి వెళ్ళి వారణాసిని ఇంటికి తీసుకువద్దాం అని అంటాడు. అప్పుడు వాళ్ళ అక్క బావ ఇద్దరూ, వాడి గురించి ఇంక మాకు అనవసరం, మేము వాడిని మాతో ఉంచుకొని కష్టాలు అనుభవించలేము. కానీ ఈ విషయం ఊరిలో ఎవరికైనా చెప్పినా మాకు చెప్పకుండా నువ్వు వెళ్ళి వాడిని తీసుకువచ్చినా కానీ మేము ఊరుకునేదే లేదు. వాడి ముఖం చూడటం కూడా మాకిష్టం లేదు. ఇంక నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటారు. ఇంకా వారణాసి వాళ్ళ మామయ్య ఇంటిలో నుండి కోపంగా బయటికి వచ్చేసి, అసలు ఇప్పుడు ఏం చేయాలి, వారణాసిని నేను వచ్చి ఊరు తీసుకువెళ్తాను అని ఎదురు చూస్తూ ఉంటాడు. పైగా నేను పూజారి గారికి కూడా మాట ఇచ్చి వచ్చాను, 2 రోజుల్లో వచ్చి వారణాసిని తీసుకొని వెళ్తాను అని. అసలు ఇప్పుడు ఏం చేయాలి అని కొంచెం సేపు ఆలోచించుకొని, సరే ప్రస్తుతానికైతే వారణాసిని అక్కడే ఉండనిద్దాం, పూజారి గారు వారణాసిని తన సొంత మనవడులాగే చూసుకుంటున్నాడు. ఇప్పుడు నేను వాడిని ఇక్కడకు తీసుకువచ్చినా కానీ అక్క వాళ్ళు వాడిని బ్రతకనిచ్చేలా లేరు. అలా అని నేను వాడిని వాళ్ళకి తెలియకుండా పెంచుకుందామని అనుకున్నా నా పిల్లల్ని పెంచటమే నాకు కష్టంగా ఉంది. ఇంకా వాడిని నేను ఎక్కడ చూసుకోగలను అని ప్రస్తుతానికి ఏది జరిగితే అదే జరుగుతుంది, వాడినైతే అక్కడే ఉండనిద్దాం, తర్వాత చిన్నగా అక్క వాళ్ళ మనసు మార్చి వాడిని తీసుకురావచ్చులే అని వాళ్ళింటికి తిరిగి వెళ్ళిపోతాడు. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. వారణాసి వాళ్ళ మామయ్య కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. ఇంకా ఎన్ని రోజులు గడిచినా కానీ వారణాసి కోసం ఎవరు రాకపోయేసరికి పూజారి గారు బాధపడుతూ, వారణాసి వాళ్ళ మామయ్య వాడిని తనతో తీసుకొని వెళ్ళమంటే 2 రోజుల్లో వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి వచ్చి తీసుకువెళ్తామని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళి కూడా చాలా రోజులు గడిచిపోయాయి. అసలెందుకు వాళ్ళు రావటం లేదు? అసలు వాళ్ళ మామయ్య వెళ్ళి వారణాసి వాళ్ళ అమ్మా నాన్నతో వాడు ఇక్కడున్న సంగతి చెప్పాడో లేదో కూడా తెలియటం లేదు. ఒకవేళ వాళ్ళింట్లో వాళ్ళు వారణాసిని కావాలని ఇలా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారేమో అని. అయినా అసలెందుకు అలా చేస్తారులే, ఏమీ తెలియకుండా నాకు నేనే వాళ్లపైన నిందలేయటం మంచిది కాదులే, చూద్దాం ఏమి జరగబోతుందో. అక్కడెక్కడో ఉన్న వారణాసిని ఈ అమ్మవారు ఇక్కడికి ఎందుకు రప్పించారో, ఇప్పుడు ఎలాగైనా వారణాసిని వాళ్ళ అమ్మా నాన్న కోసం పడుతున్న దిగులులో నుండి బయటకు తీసుకురావాలి అని పూజారి గారు వారణాసిని చాలా ప్రేమగా చూసుకుంటూ అడిగినవన్నీ కొనిపిస్తూ తనకి ఉన్నంతలోనే తనని చాలా ప్రేమగా చూసుకునేవాడు. పూజారి గారు ఎంత ప్రేమగా చూసినా కానీ వారణాసి మాత్రం గుర్తుకు వచ్చినప్పుడల్లా వాళ్ళ అమ్మా నాన్న కోసం ఏడుస్తూనే ఉండేవాడు. పూజారి గారు అలాగే తనని ఓదారుస్తూ తన సొంత మనిషిలా చూసుకుంటూ ఉంటాడు. ఇంకా కొన్ని రోజులు గడిచిపోయాక వారణాసి పూజారి గారితో, పూజారి తాత, నేను ఇక్కడ ఎన్ని రోజుల నుండి ఉంటున్నాను? అసలెందుకు నేను మా అమ్మా నాన్నతో ఈ గుడికి వచ్చినప్పుడే కదా తప్పిపోయింది, మరెందుకు మా అమ్మా నాన్న నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి రాలేదు? నేను ఇక్కడే ఉన్నానని మామయ్యకి తెలుసు కదా, నన్నెందుకు తనతో తీసుకువెళ్ళలేదు? అంటే నన్ను కావాలనే అందరూ వదిలేశారా? అందుకనే నా కోసం ఎవరూ ఇక్కడికి రావటం లేదా అని అడుగుతాడు.
వారణాసి మాటలకి పూజారి గారికి చాలా బాధ వేసి కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తాయి.
ఇప్పుడు వారణాసి అడిగిన ప్రశ్నలకి పూజారి గారు ఏమని సమాధానం చెప్తారో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్.